అందరికీ నమస్తే, రెయిన్బో క్రియేషన్స్కి స్వాగతం. మనందరికీ ఎంతో ఇష్టమైన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. మన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. అటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మనం అనుకున్న కోరికలు నెరవేరాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేయండి. దాని ఫలితాన్ని అయితే మనం తప్పక చూస్తాం. నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం గురించి, అదేవిధంగా ఏడు శనివారాల వ్రత కథ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. శౌనకాది మునులతో సూత మహర్షి చెప్పిన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అవతార కథ. కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకుంటూ ఉన్నారు. వారిలో భృగు మహర్షి యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకర్లలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తా అని చెప్పాడు. ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతీదేవి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తనని అహంకారంతో ఉన్నావు, నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగు మహర్షి రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపస్శాలి అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగరూపంలోనే కానీ నిజరూపంలో ఆరాధన జరగదు అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాడుకుంటూ ఉన్నాడు. మునిరాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకని గమనించని నా అవి అవినయాన్ని మన్నించండి అంటూ భృగుమహర్షికి పాదాలొత్తాడు. భృగుమహర్షికి గర్వం భంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికే తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలో పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే ధారపోశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలుతో తన్నాడు. అందుకు శ్రీహరి కోపగించక ఆయనకు చాలా మర్యాదలు చేశాడు. భర్తయే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవటానికి భూలోకానికి ప్రయాణమైనాడు విష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో పాపం పెరిగింది, పాపభారం మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి యాగం చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. ఆ పెట్టెను తెరచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ బాలికకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయస్సు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుడిని చూసి మోహించి తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి శ్రీనివాసుడి యొక్క తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతడి తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడను నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిర్ణయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించడం సాగించాడు.
తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిలిచి ఉన్నాడు. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం అయితే జరిగింది. ఈ ఏడు శనివారాల వ్రతంలో మరో ఎన్నో కథలు ఉన్నాయి. ఆ కథలనైతే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ కథ గురించి మీ అభిప్రాయాలను అయితే కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ కథ చెప్పే విధానం మీకైతే నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.